హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిన్నటి వీడియోలో CRT టీచర్ జాబ్స్ కి సంబంధించి మనం వీడియోలో తెలియజేయడం జరిగింది. ఆ యొక్క వీడియో కింద చాలా మంది ఆస్పిరెంట్స్ ఎక్కడ అప్లై చేసుకోవాలి సార్ ఈ జాబ్స్ కి సంబంధించి అని చెప్పేసి అడగడం జరిగింది. ప్రధానంగా ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ ఏ జిల్లాల వారు ఎక్కడ అప్లై చేసుకోవాలి, ప్రధానంగా ఈ డౌట్ అడిగారండి. ఖచ్చితంగా ఈ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను, ఏ జిల్లా వాళ్ళు ఎక్కడ అప్లై చేసుకోవాలి ఏంటి అనేది. ఎందుకంటే మనకు ప్రకటన అనేది ఎక్కడ వచ్చింది, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కదా. సో మీరు ఎక్కడెక్కడ అప్లై చేసుకోవాలి, మీరు వెళ్ళేటప్పుడు ఎలాంటి సర్టిఫికెట్స్ తీసుకొని వెళ్ళాలి ఏంటి అనేది చాలా మంది డౌట్ అడగడం జరిగింది. సో ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. మరి ప్రతి ఒక్కరూ దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి మిత్రమా. అదే విధంగా లైక్ చేసిన తర్వాత మీకు ఒకవేళ హైప్ అని కనిపిస్తే గనక హైప్ కూడా మరి ఇచ్చి ఎక్కువ పాయింట్స్ మన వీడియోకి ఇవ్వగలరు. ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులకు కూడా షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. రైట్, నిన్నటి వీడియోలో నేను ఆల్రెడీ చెప్పాను. ఒకవేళ ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తే కనుక మళ్ళీ ఒకసారి మరి షార్ట్ కట్ గా వాళ్ళ గురించి మళ్ళొకసారి వాళ్ళ కోసం చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గిరిజన సంక్షేమ శాఖలో సిఆర్టీల నియామకానికి దరఖాస్తుల యొక్క ఆహ్వానం అనేది తీసుకుంటున్నారు. ఇక్కడ చూసినట్లయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అండి, గిరిజన ఆశ్రమ మరియు ప్రాథమిక పాఠశాలల్లో CRT అంటే మనకి ఇక్కడ ఎస్జిటిగా పనిచేయడానికి కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్ అంటాం CRT అంటే. సో ఎస్జిటిగా పనిచేయుటకు అర్హులైనటువంటి అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఇక్కడ స్థానిక గిరిజన అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వబడును. మరి ఇక్కడ బాలిక పాఠశాలల్లో చూసినట్లయితే మహిళా అభ్యర్థులకు నియమించడం జరుగుతుంది. ఒకటవ తరగతి నుండి ఏడవ తరగతి వరకు వరుసగా నాలుగు సంవత్సరాలు ఏ జిల్లా నందు చదివినటువంటి అభ్యర్థులు ఆ జిల్లా యొక్క స్థానిక అభ్యర్థులుగా పరిగణించబడతారు. అంటే కంటిన్యూగా వన్ టు సెవెన్ క్లాస్ ఇక్కడ మనకు బోనోఫైడ్స్ అనేవి ఖచ్చితంగా అవసరం ఉంటాయి. సో వీళ్ళు కంటిన్యూగా ఎక్కడైతే ఎక్కువగా నాలుగు సంవత్సరాలు ఏ జిల్లాలో చదివితే ఆ జిల్లా లోకల్ క్యాండిడేట్ గా పరిగణిస్తారు, మనందరికీ తెలుసు. ఖచ్చితంగా మీరు ఒరిజినల్స్ బోనాఫైడ్ సర్టిఫికేట్స్ అయితే ఖచ్చితంగా తీసుకొని వెళ్ళండి. ఒకవేళ బోనాఫైడ్స్ లేకపోతే మరి వన్ టు సెవెన్ వరకు సో లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ మీ దగ్గర ఉండాలి. ఓకేనా? Are you clear? Right. దీనికి సంబంధించి చాలా మంది బిఎడ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చా సార్ అని చెప్పేసి అడుగుతున్నారు. లేదండి, ఇది పూర్తిగా పేపర్ వన్ వాళ్ళ కోసమే ఇక్కడ తెలపడం జరిగింది. బిఈడి వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఇక్కడ లేదు. ఓకేనా? రైట్. ఇంటర్మీడియట్, డిఎడ్ మరియు TET పేపర్ వన్ పాస్ అయినటువంటి వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. ఇక రాత పరీక్ష ద్వారా ఎంపిక చేయడం జరుగుతుంది, నిన్ననే చెప్పాను. ఇక ముఖ్యమైనటువంటి తేదీలు చూడండి. ఈ రోజు నుంచి పద్దెనిమిది జులై నుంచి మనకు దరఖాస్తులు ప్రారంభమవుతున్నాయి. దరఖాస్తుల స్వీకరణకు చివరి తేదీ ఇరవై మూడు జులై సాయంత్రం ఐదు గంటల వరకు మీరు ఇవ్వవచ్చు. ఎగ్జామ్ అనేది మనకు ఇరవై ఐదు జులై రోజున మనకైతే ఉండబోతుంది. Are you clear? అయితే మీరు వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే కనుక మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని కూడా తీసుకొని వెళ్ళండి.
ఆసక్తి గల అభ్యర్థులు సరైన ధృవపత్రాలు అంటే ఇక్కడ మీరు ఒరిజినల్ సర్టిఫికెట్స్ తీసుకొని వెళ్ళాలి. అలాగే మరి టూ సెట్స్ జిరాక్స్ కూడా తీసుకొని వెళ్ళండి. టూ సెట్స్ జిరాక్స్ కూడా తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయండి. అదే విధంగా మీ యొక్క TET score card, so paper one కి సంబంధించి మీరు ఎప్పుడు క్వాలిఫై అయినారు, ఎన్ని మార్కులు వచ్చాయి, అది కూడా తీసుకొని వెళ్ళండి. ఓకేనా? ఇప్పుడు ఎక్కడ అప్లై చేయాలో చూసే ప్రయత్నం చేద్దాం మిత్రమా. రైట్, CRT పోస్టులకు అప్లై చేసుకునేటటువంటి మిత్రులు మీ యొక్క అప్లికేషన్ ని మీ సంబంధిత డిటిడిఓ ఆఫీస్ లో ఇవ్వాల్సి ఉంటుంది. గమనించే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ లో కాదండి, ఆఫ్లైన్ లోనే మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ ఉంటుంది సార్ అని చెప్పేసి అడుగుతున్నారు. సో చూడండి, వాళ్ళు చెప్తారండి, అక్కడ మీరు అప్లై చేసుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. ఎందుకంటే ఇరవై ఐదో తారీఖు ఎగ్జామ్ ఉంది కాబట్టి ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ ఉంటుంది ఏంటి అనేటటువంటి పూర్తి వివరాలు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మరొక అంశం ఏమిటంటే నాన్ లోకల్ వేరే అదర్ డిస్టిక్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చా సార్ అని చెప్పేసి అంటున్నారు. అదే విధంగా జనరల్ అభ్యర్థులు మరి ఉమ్మడి ఆదిలాబాద్ వాళ్ళు జనరల్ అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చా అని అంటున్నారు. అయితే దీంట్లో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, కానీ మీ మీకేంటంటే అక్కడ ఉన్నటువంటి లోకల్ క్యాండిడేట్స్, గిరిజన క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. వాళ్ళు లే వాళ్ళు లేని పక్షంలో మీకు ఛాన్స్ ఇవ్వడం జరుగుతుంది, గమనించండి. ఇక మంచిర్యాల వారికి డిటిడిఓ ఆఫీసు కలెక్టరేట్ ఆఫీసు పక్కకి ఉందండి. సో మంచిర్యాల వారు ఇక్కడ అప్లై చేసుకోవాలి, గమనించండి. మంచిర్యాల వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవాలి, ఓకేనా. అదే విధంగా అదే విధంగా కొమరం భీం ఆసిఫాబాద్ వారు కొమరం భీం ఆసిఫాబాద్ వారు ఇక్కడ చూడండి, deputy director tribal welfare D D office లో అప్లై చేసుకోవాలి. కలెక్టర్ ఆఫీస్ లో సెకండ్ ఫ్లోర్ ఉంది మిత్రమా. ఇది ఎక్కడ ఉంది? సెకండ్ ఫ్లోర్ లో ఉంది, గమనించే ప్రయత్నం చేయండి. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా వాళ్ళు ఇక్కడ మీరు అప్లై చేసుకోవాలి. అదే విధంగా ఆదిలాబాద్ జిల్లా వారు ఐటిడిఏ ఉట్నూరులో అప్లై చేసుకోవాలి, ఇది గమనించండి. అదే విధంగా నిర్మల్ జిల్లా వారు డిటిడిఓ ఆఫీస్ నిర్మల్ కలెక్టరేట్ లో మీరైతే అప్లై చేసుకోవాలి, ఓకేనా. Are you clear? So ఎక్కడెక్కడ అప్లై చేసుకోవాలో చెప్పేశాను. సో చాలా మంచి అవకాశము. సో మరి చాలా మంది నిరుద్యోగులు సో ఆర్థికంగా ఇప్పటికే లాంగ్ ప్రిపరేషన్ లో ఉండి చితికిపోయారు కాబట్టి సో ఈ మీకు ఈ యొక్క జాబ్ లో జాయిన్ సెలెక్ట్ అవుతే కనుక మీకు పర్ మంత్ ఎంత లేదన్నా కానీ ట్వంటీ టూ థౌసండ్ శాలరీ అయితే రావడం జరుగుతుంది కాబట్టి సో తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. So I hope you so అంత డౌట్స్ క్లియర్ అయ్యాయి మీకు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి తప్పకుండా. Thank you very much.